తన గెలుపుపై మొదటి నుంచి విశ్వాసముందన్నారు మహబూబ్ నగర్ ఎంపీ D K Aruna. Mahabub Nagar లో కాంగ్రెస్ ఓటుకు వెయ్యి చొప్పున పంచిందని ఆరోపించారు. అయినా ప్రజల ఆశీర్వాదంతో గెలిచానని చెప్పారు. జిల్లా ప్రజల కోసం సాయశక్తులా పనిచేస్తానని, అభివృద్ధి కోసం కేంద్రంతో రాష్ట్రం కలిసి పనిచేయాలని సూచించారు. తనకు ఏ పదవి ఇవ్వాలో ప్రధాని Modi నిర్ణయిస్తారని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు D K Aruna మనతో ఉన్నారు. మేడం, సీఎం ఇలాకా అది, ముఖ్యంగా సీఎం ఎక్కువసార్లు ప్రచారం చేసింది కూడా పాలమూరు నుంచే. అలాంటి నియోజకవర్గంలో విజయం ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? డెఫినెట్గా ఒక థ్రిల్లింగ్ సస్పెన్స్ లాగా కొనసాగినటువంటి ఎలా ట్రీట్ చేస్తున్నారు?
నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఖచ్చితంగా గెలుస్తానని. సరే, వాళ్ళు టఫ్ చేసినారు, చాలా ఇబ్బంది పెట్టినారు, టార్గెట్ చేసి అన్నీ తెలుసు. ఖచ్చితంగా గెలుస్తానేటటువంటి విశ్వాసం నాకు ఉండింది. వెయ్యి ఓట్లతోనైనా సరే ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పిన. చాలామంది ఓడిపోతామంటే నేను ఖచ్చితంగా గెలుస్తా, ఓటమి సమస్య లేదని చెప్పిన. ఫోర్ నుంచి ఎయిట్ అయినాం, తప్పకుండా హ్యాపీగా ఉన్నాం. రూలింగ్ పార్టీ కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక పార్లమెంటులో ఓటర్లకు డబ్బులు పంచింది కాంగ్రెస్ పార్టీ. వెయ్యి వెయ్యి రూపాయలు ఓటుకు పంచిండ్రు. ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీని అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికలో నా నియోజకవర్గంలో వాళ్ళు ఓటర్లకు డబ్బులు పంచిండ్రు వెయ్యి వెయ్యి రూపాయలు. అంటే వాళ్ళు ఎక్కడ దిగజారినరో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అభివృద్ధి పరంలో పార్టీలకు అతీతంగా రాష్ట్రాలను సహాయం చేస్తామని చెప్పారు, రాష్ట్ర రాష్ట్రాల అభివృద్ధిని చేస్తామన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో రేపు రాబోయేటటువంటి బీజేపీ ప్రభుత్వంతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కల్ ఖచ్చితంగా కలిసిమెలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితులే ఉంటాయి. ఆ విధంగానే ఖచ్చితంగా కలిసి పనిచేస్తేనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుంది.
అందరూ కూడా సీనియర్లే కాబట్టి కేంద్ర మంత్రి పదవి ఎవరిని వరిస్తుంది అన్నటువంటి ఒక ఉత్కంఠ నెలకొంది. ఎన్ని కేంద్ర మంత్రి పదవులు రావచ్చు రాష్ట్రానికి?
అది అది కేంద్ర నిర్ణయం, ప్రధానమంత్రి నిర్ణయం.
ఎస్, డెఫినెట్గా అది పాలమూరు ప్రజలు తనకు అందించినటువంటి విష విజయాన్ని ఆస్వాదిస్తున్నాను. డెఫినెట్గా ఆ విజయం పట్ల ఆ విజయం పట్ల డెఫినెట్గా కృషి చేస్తాను. అదేవిధంగా ప్రధాని నరేంద్ర Modi కావచ్చు, బీజేపీ ఏ పదవి ఇచ్చినా సరే దాన్ని నెరవేరుస్తానంటూ కూడా మహబూబ్ నగర్ ఎంపీగా గెలిచినటువంటి D K Aruna చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine Hyderabad.